రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఇరవై ఐదు వేలు మరియు పదివేల రూపాయలు జమ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆన్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించిన విధంగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఇరవై ఐదు వేలు మరియు పదివేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఏ పథకాలకు సంబంధించి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే ఒక ఎకరం నుంచి మనకు ఐదు ఎకరాల లోపు వారికి అందరికీ కూడా rythu bhandu జమ కావడం జరిగింది. ఇక rythu bhandu డబ్బులు అయితే చాలామందికి జమ కాలేదు, కొంతమందికి మాత్రమే జమ అయిందనమాట. అది కూడా కేవలం ఐదు ఎకరాల వారికే rythu bhandu సాయం అందింది. కాబట్టి మనకు ఎందుకు డబ్బులు జమ కాలేదని చూస్తే చాలామంది రైతులకైతే మనకు బ్యాంక్ అకౌంట్లు తప్పుగా ఉండడం వల్ల, అలాగే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు మినిమం బ్యాలెన్స్ అనేది లేకపోవడం వల్ల, బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే వారికి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఈ నేపథ్యంలో మనకు వారికి మరొకసారి డబ్బులు అయితే జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో ముఖ్యంగా మనకు rythu bhandu కింద ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరి కాసేపటి నుంచి కూడా ఇరవై ఐదు వేలు మరియు ఎవరైతే గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి మనకు పదివేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతా అనేది చెక్ చేసుకుని మీకు డబ్బులు జమ అయిందా లేదా అనేది ఒకసారి తెలుసుకోండి.